నేను ఇవాళ మీకు పూరి కూర ఎలా చేయాలో నేను చేసే విధానాలు చెప్తాను. నేనైతే 3 ఉల్లిపాయలు ఇలా కడిగి శుభ్రంగా ఇలా కట్ చేసుకున్నాను. చిన్న ఉల్లగడ్డ ఇలా కట్ చేసి ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. దాంట్లో 2 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకోవాలి. తాలింపు కావాల్సిన ఉల్లిపాయ ముక్కలు, ఒక ఎండుమిరపకాయ, తాలింపు గింజలు, ఒక కరివేపాకు. గిన్నె పొయ్యి మీద పెట్టుకొని కొంచెం నూనె వేసుకుందాం. నూనె వేడెక్కింది కదా, మనం తాలింపు వేసేసుకుందాం. తాలింపు అలా వేగిన తర్వాత మనం ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు, కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు ఇలా బాగా కలిపేసి మూత పెట్టేసుకుందాం. దీంట్లో క్యారెట్ ఉంటే వేసుకుంటే బాగుంటుంది, కానీ సమయానికి అయితే క్యారెట్ లేదు, పచ్చ బఠానీలు ఉన్నా వేసుకుంటే బాగుంటుంది. ఏంటంటే ఏం లేవు కాబట్టి సింపుల్గా చేస్తున్నా. ఇప్పుడు ఉల్లిపాయ ఇలా మగ్గిన తర్వాత మనం కొంచెం వాటర్ పోసుకోవాలి. ఈ నీళ్ళు పోసుకొని కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఉల్లిపాయలు ఇలా 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ముందే చూపించాను కదా, ఒక ఉల్లగడ్డ ఇలా ఉడకబెట్టుకున్న ఉల్లగడ్డ ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న దాన్ని ఉడికించుకున్న ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఉల్లగడ్డలు వేసిన తర్వాత ఇలా బాగా కలర్ పెట్టుకోవాలి. నేనైతే ఉల్లగడ్డ ముక్కలు సన్నగానే తరిగి వేస్తానండి, ఎందుకంటేనే ఆ పూరీ కూర కనంగా రుచి వస్తుంది. పెద్ద పెద్ద ముక్కలు వేస్తే అంత బాగుండదు. నేనైతే ఇలానే వేస్తాను. ఇప్పుడు మనం ఒక స్పూన్ శనగపిండి తీసుకొని ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కూర ఉడికిపోయిందండి, ఉల్లిపాయలు ఉడికిపోయినాయి, కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న శనగపిండి పోసేసుకుందాం. ఇలా పోసి కలిపేసుకోవాలండి. ఈ కూర అయితే మాత్రం చాలా బాగుంటుంది. నేను చేసిన విధానంలో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. పచ్చ బఠానీలు ఉంటే వేసుకుంటే బాగుంటుంది. నేనైతే అనుకోలేదు, ఉన్నాయి కానీ నానేసేయాలా, కానీ లేట్ అవుతుందని చెప్పేసి వేయలేదు. క్యారెట్ ఉన్నా వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. పిండి కలిపి పోసిన తర్వాత ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. నేను చేసిన పూరీ కూర అయితే రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుందండి. నేనైతే పూరీ పిండి ఎలా కలిపాను చెప్తాను చూడండి. పూరీ పిండి ఈ కప్పు ఉంది కదా, ఈ కప్పుతో 2 కప్పులు గోధుమ పిండి వేసాను. 1 కప్పు మైదా వేసానండి. వేసి కొంచెం నూనె వేసి చిటికెడు సోడా ఉప్పు వేసి బాగా కలిపాను. ఆ పిండి నూనె కలిసి పెట్టి కలుపుకున్న తర్వాత నీళ్ళు వేసుకొని ఇలా కలుపుకోవాలండి. ఇట్లా మెత్తగా వచ్చేటట్టు చూసారు కదండి ఎంత మృదువుగా ఉందో పిండి, ఇలా వచ్చేటట్టు కలుపుకోవాలా. నేనైతే ఇలా చేస్తాను. పూరి చేసి బాగా కలుపుకున్న తర్వాత ఇదిగో ముద్ద చూసారు ఎంత స్మూత్గా ఉందో, ఇలా వస్తుందండి పిండి. ఇలా వస్తేనే కలుపుకుని బాగా పొంగుద్ది. ఇలా చేసి పక్కన పెట్టేసుకోవాలి ఉండలు. నేను ఇప్పుడు ఎలా సాస్తానో చూపిస్తాను. నేనైతే మైదా పిండి వేసి సాస్తానండి. మైదా పిండి వేసి సాస్తే బాగా వస్తాయి స్మూత్గా. చేసే విధానం కూడా గోధుమ పిండి వేస్తే ఏమైందంటే ఎక్కడెక్కడ కలిసిపోతా ఉంటాయి, ఇలా వస్తాయి. ఎలా సాస్తున్నాను చూస్తున్నారుగా. మైదా పిండి అనేది కొంచెం స్మూత్గా ఉంటుంది కాబట్టి పిండి అనేది సాదుకునేదానికి కూడా బాగా వస్తాయి. చూసారు కదండి ఎలా వచ్చినాయి, ఇలా వస్తాయండి. నేను మొత్తం ఇలానే చేసుకుంటాను. పక్కన ప్లేట్లో వేసేసుకున్నాను. రెండు చూస్తున్నారు కదండి పూరి ఎలా పొంగుతుందో. నేను కలిపిన విధానంలో కలుపుకుంటే ఇలా వస్తాయండి పూరీలు అయితే మాత్రం. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి.
అబ్బా, దిష్టి తగులుతుంది ఇవాళ. చూసారు కదండి, ఇవన్నీ నేను చేసే పూరీలు తినాలంటే నేను పెట్టే వీడియో చూడాల్సిందే. ఎలా పొంగుతుందో చూడండి, ఇలా వస్తాయండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి నేను చేసే పూరి ఎలా చేశాను.